సఫీల్ గూడ మినీ ట్యాంక్ బండ్ వద్ద గణనాథుని నవరాత్రి ఉత్సవాల ఆరవ రోజు సందర్భంగా నిమజ్జన ఏర్పాట్లను మున్సిపల్ అధికారులు, పోలీసులు సమన్వయంతో ఎంతో చక్కగా నిర్వహిస్తున్నారని మల్కాజ్గిరి నియోజకవర్గం గణేష్ ఉత్సవ కమిటీ కన్వీనర్ రుత్విక్ అన్నారు. నిమజ్జనం కోసం వస్తున్న గణనాథులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేస్తున్న అధికారులు పది ఫీట్ల గణేష్లకు ట్యాంక్లో నీరు పెంచాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను రుత్విక్ కోరారు.
సఫీల్ గూడ మినీ ట్యాంక్ బండ్కు విచ్చేయుచున్న భక్తులకు రాచకొండ పోలీసు వారి స్వాగతం, సుస్వాగతం. భక్తులకు ముఖ్య సూచనలు. మీ వెంట భక్తులందరూ పోలీసు వారికి సహకరించి ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జనోత్సవాన్ని జరుపుకోండి. మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోండి. ఏవైనా అనుమాన సంఘటనలు జరిగినా, ఎవరైనా అనుమానాస్పదంగా అనిపించినా వెంటనే పోలీసు భక్తులందరూ పోలీసు వారికి సహకరించి ప్రశాంతమైన వాతావరణంలో గణేష్ నిమజ్జనమునకు సఫీల్గూడ మినీ ట్యాంక్ బండ్కు విచ్చేయుచున్న భక్తులకు రాచకొండ పోలీసు వారి స్వాగతం.
మీ విగ్రహాలను దింపిన తర్వాత మీ వెహికల్స్ బయట పార్క్ చేసుకోవాలి. ఆల్ వెహికల్ డ్రైవర్స్, మీరు విగ్రహాలను దింపిన తర్వాత మీ వెహికల్స్ను బయట పార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు అవతలకి వెళ్ళకూడదండి. చిన్నపిల్లలు జాగ్రత్త. ఏ బాబు, బ్యారిగేడ్ దాకా ఎందుకు లోపలికి వెళ్తున్నావు? ఆ బ్యారిగేడ్ అవతల ఉన్న పాపను బయటకు తీసుకోండి. ఎవరు వాళ్ళ పేరెంట్స్ బయటకు తీసుకోండి. టీషర్ట్ వేసుకున్న పాప బాబు బయటకు తీసుకోండి. పేరెంట్స్ మీరు అలా వదిలేయకండి పిల్లల్ని. చిన్న పిల్లల్ని జాగ్రత్తగా ఎట్టి పరిస్థితులు సేవ్ చేసి పెట్టకండి. మీరు బ్యారిగేడ్స్ మేము అవతలకి వెళ్ళకుండా వేసినామండి. క్రేన్కు దూరంగా ఉండాలి.
పేరు రుత్విక్, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి మల్కాజిగిరి అసెంబ్లీ కన్వీనర్ ని. ఈ సంవత్సరం మన ఏదైతే గణేష్ సాగర్ ఉందో, ఈ సఫీల్గూడ లేక్ పార్క్ దగ్గర ఉన్న గణేష్ సాగర్ లో నిమజ్జనాలు జిహెచ్ఎంసీ మరియు పోలీస్ సిబ్బంది సహకారాలతోని సక్సెస్ఫుల్ గా జరుగుతున్నాయి. వాటర్ గత సంవత్సరాలుగా ఎన్నో సంవత్సరాలుగా మనము విజ్ఞప్తి చేస్తున్నాం, జిహెచ్ఎంసీ వాళ్ళకి డిమాండ్ చేస్తున్నాము వాటర్ లెవెల్ పెంచాలి అనేసి. ఈ వాటర్ లెవెల్ ఈ సంవత్సరం పెరగటం జరిగింది. ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి, ఈ యొక్క సఫీల్గూడ లేక్ పార్క్ ఇది ఏదైతే ఉందో దాన్ని గణేష్ సాగర్ అని చెప్పి మనం పేరు పెట్టుకున్నాము. ఈ గణేష్ సాగర్ లో మంచి నీటిలోనే మన విగ్రహాలు నిమజ్జనం అవుతున్నాయి. యావత్ మల్కాజిగిరి కానీ వేరే పక్కనున్న ప్రాంతాల నుంచి కానీ అనేక మండపాలు వస్తున్నాయి. మండప ఆర్గనైజర్లు వారి పూజ చేసుకున్న విగ్రహాలను తీసుకొచ్చి నిమజ్జనం చేస్తున్నారు. మేము జిహెచ్ఎంసీని కూడా ఒకటే కోరుకునేది ఏంటంటే ఇక్కడ ఇంకా వాటర్ హైట్ లేపాలి ఇంకా, ఎందుకంటే విగ్రహాలు పది ఫీట్ల కంటే ఎక్కువ విగ్రహాలు నిమజ్జనం కావడానికి ఇబ్బంది కలుగుతుంది. సో దాన్ని అన్నది ఇంక్రీజ్ చేసి విగ్రహాలు నిమజ్జనం మంచిగా నిమజ్జనం అయ్యేటట్టు చూస్తే అని బాగుంటుంది అని కోరుకుంటున్నాము.